చెప్తారేంటి నాకు అర్థం కాలేదు మీరు భయపడితే మేము బడు జడుస్తాం అని అడుగుతా ఉన్నా మీరు చూశారుగా మొన్న బంగారుపాలెంలో ఆయన ఎవరు ఎస్ ఎస్పీ గారు ఐపీఎస్ ఆఫీసర్ ఆయన పేరు మణికంట షేప్లో మణికంఠ అంట ఆయన ఏమంటాడు తెలుసా మనమే కేసులో పెట్టారు ఇక్కడ ఎస్పీ గారు రవిడీ షీట్ పెడతా ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు మీటింగుకు వెళ్తే రవిడీ షీట్ పెడతాం ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి కు జనాన్ని సమీకరిస్తే రౌడీ షీట్ పెడతాం అని అంటున్నాడు ఎవరు ఒక ఐపీఎస్ ఆఫీసర్ అంటున్నాడు ఏమండి ఐపీఎస్ ఆఫీసర్ గారు మీరు ఇండియన్ పోలీస్ సర్వీసులో కష్టపడి చదువుకొని పైకి వచ్చినటువంటి వ్యక్తి మీరు చంద్రబాబుకు చెంచలాగా పనిచేయడానికి వచ్చారు వచ్చారని అడుగుతా ఉన్నా ఇవాళ ఎంత దారుణం అంటే ఇక్కడ మనకు ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నాడు డీజీపీ గారు హరీష్ కుమార్ గుప్తా ఆయన కూడా చంద్రబాబు క్షమించానే మళ్ళా ఇంకో ఆయన ఉన్నాడు మన ఐజీ గారు ఆయన పేరేంటి సర్వశ్రేష్ట త్రిపాఠి వీళ్ళిద్దరూ కలవటం మణికంట లాంటి వాళ్ళు కలవటం ఇంకా వీళ్ళుగా కొంతమంది రాజ్యంగా రిటర్వెన్యూ పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు చంద్రబాబు నాయుడు క్షమించాలి వీళ్ళందరూ కలిసి మా మీద కేసులు పెడతారంట మమ్మల్ని రూపాయలు వేస్తారంట ఉంటాం దాని సంగతి కూడా చేరుస్తామని అడుగుతా ఉన్నారు రౌడీ షీట్లు పెడతామని బెదిరించేటటువంటి మణికంటకి చెప్తా ఉన్నా మిస్టర్ మణికంఠ ఐపీఎస్ ఆఫీసర్ మా కార్యకర్తల మీద మా నాయకుల మీద నువ్వు రౌడీ షీట్లు పెడతామని బెదిరించడం అనేది అసాంఘికమైన చర్య తక్షణమే నువ్వు సమాధానం చెప్పు తక్షణమే క్షమాపణ చెప్పు అని అడుగుతా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి మణికంఠ తక్షణమే సమాధానం చెప్పకపోతే నీ అంతు తేలుస్తాం చట్టపరంగా రాజకీయ నాయకుల మీద నువ్వు రౌడీ షీట్లు ఓపెన్ చేస్తావా మేము ఎందుకు వచ్చాం రాజకీయాల్లోకి ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాం కింద పడుతున్నాం మీద పడుతున్నాం అనేక కష్టాలకి నష్టాలకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తున్నాం మీరు ఆంక్షలు పెట్టండి ఆంక్షలు మేము తిరస్కరిస్తేనో మేము ఆంక్షలు పాటించకపోతేనో ఆ చట్టబద్ధమైన కేసులు పెట్టండి ఎదుర్కొంటాం రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారంట ఇంకా నేను మర్డర్ కేసు పెడతానల్లా గడ్బడి దొరకంగానే ఏమిటా మీ బెదిరింపు నాకు అర్థం కాదు మీరు ఎవరు మీరు మీరు ఐపీఎస్ ఆఫీసర్ మీరు లాండ్ ఆర్డర్ కాపాడవలసిన వాళ్ళు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కేసులు పెట్టి అణచాలని మీరు ప్రయత్నం చేస్తే ఆగిపోయేంత అమాయకులు మేము ఎన్ని చూసి వచ్చాం మణికంట నీళ్ళు చూసి ఇక్కడికి వచ్చాం ఎన్నో కష్టాలు పడ్డాం నష్టాలు పడ్డాం ఓడాం గెలిచాం రాజశేఖర రెడ్డి గారి వెంట నడిచాం రాజశేఖర రెడ్డి గారు అనమాట ఎన్ని మీటింగ్కి వెళ్ళామని ఎప్పుడైనా కేసు పెట్టారా రాజేష్ రెడ్డి గారు ఏమంటే ఇన్ని వెళ్ళాం ఎప్పుడు కేసు పెట్టాల జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే ఇన్ని మీటింగ్కి వెళ్ళాం గోదావరిపు యాత్రలో కేసు పెట్టాల పాదయాత్రలో ఇన్ని మీటింగ్